Hi friends, welcome to channel. చూస్తున్నారు కదా, ఈరోజు సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలం. ఇది ప్రతి గురువారం అయితే ఇక్కడ సంత అయితే జరుగుతుంది. అండ్ అలాగే ఇక్కడ పాలపల్ల కోడలకైతే ఐజ అయితే ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ పాలపల్ల కోడలకి డిమాండ్ ఎక్కువ. సో మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడే కోడలు అయితే రావడం జరిగింది సంతలోకి. మరి ఈరోజు ధరలు వచ్చేసి అరవై ఐదు డెబ్బై పైనే నడుస్తుంది. సో ఇక్కడ వీళ్ళైతే రేట్ అయితే అడిగి ఇందాకనే వెళ్ళిపోయినారు, రేట్ ఎక్కువ అవుతుందని. సో చూస్తున్నారు కదా, ఇప్పుడే కోడలు అయితే రావడం జరుగుతుంది. సో మరి అక్కడైతే బేరం చేస్తున్నారు. సో వెళ్ళి చూద్దాం మరి వాళ్ళైతే కోడలు తీసుకుంటారా లేదా అని. మరి వాళ్ళు కూడా కోడలు అయితే చెక్ చేసుకుంటున్నారు. సో చూస్తున్నారు కదా, కోడలు అయితే బాగున్నాయి.
అన్నా ఒకటే నలభై ఐదు చెప్పిన
సో చూస్తున్నారు కదా, ఒక్కొక్కడు వచ్చేసి నలభై ఐదు చెప్తున్నారు.
చూడు అటు మంచి మళ్ళీ దీన్ని తీసుకో. నలభై ఐదు చెప్తున్నా. పట్టుకో నువ్వు. ముప్పై పైన అంటే కూడా నేను పొత్తుకుని నేను చెప్పాలని చెప్తున్నా.
సో ముప్పై పైన అంటే కూడా ఇయ్యనని చెప్తున్నాడు, నలభై పైన ఇస్తా అంటున్నాడు ఒక్కొక్కడే. సో వాళ్ళైతే నలభై వేల లోపు అయితే కోడలు అయితే లేవని చెప్పేసినారు బరాబర్. సో వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు. మనం చూద్దాం ఎవరు తీసుకుంటారు మళ్ళీ.
తీసుకో, తక్కువ. ఇదే కదా పాడి ఉంది, భయాన్ని ఉంది, పది రూపాయలు. డొక్క ఎంత డొక్క ఉంది అది?
సో చూడండి, వీళ్ళైతే మళ్ళీ ఇక్కడ ఈ కోడని అయితే చూసుకున్నారు. ఈ కోడని అయితే బేరం చేస్తున్నారు.
ఏం తప్పు లేవు. చింతగా తప్పు ఉంటుంది కదా, చింతగా తప్పు అడుగు, దాంట్లో తప్పేముంది?
సో చూస్తున్నారు, వాళ్ళైతే కోడని అయితే చెక్ చేసుకుంటున్నారు క్వాలిటీస్. మరి ఎంత కడుగుతారో చూద్దాం.
మనం చెప్తుంటారు మామూలుగా.
నువ్వు వాడి పేరు పెట్టు.
ఇరవై పట్టుకుంటావు.
గడ్డ అడుగు, బాధ ఏముంది? అయిపోయా నన్ను ఇస్తే ముప్పై వేలు అమ్మమ్మా.
అంతేలే, రూపాయి అడుగు అంతే అంతేలే.
అంతే, బాధ ఏముంది? నాకేం ఇస్తువా?
ఉమ్.
ఇప్పుడు ఆ పిల్లగాడు తిక్కమరాజు లెక్కుడు.
అడుగు, సొమ్ము పట్టి అడుగుతాను నువ్వుని.
ఇరవై ఇరవై పట్టుకుంటావు.
ఆ వల్లద్దు, ఇరవై ఎనిమిది ఇస్తావా? వద్దులే, అడుగు. పట్ట పట్టనే రెండు మాట తీయాలంతే అమ్మమ్మ.
ఏమి నన్ను కనిపిస్తావా నువ్వేమని నువ్వే నీకు?
రెండు మళ్ళీ తీయాలి, ఇంకో పది ముగ్గులద్దు.
ఏ వీడియో చేస్తున్నావా?
సో చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళైతే ఇరవై వేలకైతే అడిగినారు. మరి అతనైతే ఇరవై ఎనిమిది చెప్తున్నాడు.
తక్కువ కూడా ఇప్పుడు
మరి వాళ్ళైతే వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు.
డబ్బులు.
సో వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.